కాళేశ్వరం ప్రాజెక్టు కొట్టుకపోయిందంటూ దుష్ప్రచారం చేసిన కాంగ్రెస్ నాయకులకు నిండుకుండలా మారిన మల్లన్నసాగర్ చెంపపెట్టు లాంటి సమాధానం చెబుతుందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. బీఆర్ఎస్ నేతలతో కలిసి మల్లన్నసాగర్ ప్రాజెక్టును సందర్శించిన హరీష్ రావు ప్రత్యేక పూజలు చేశారు. లక్ష కోట్ల అవినీతి అంటూ దుష్ప్రచారం చేశారని మండిపడిన హరీష్ కాళేశ్వరం కొట్టుకుపోతే మల్లన్నసాగర్లోకి 21 టీఎంసీల నీళ్లు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. ఇవాళ సీఎం చేపడతానంటున్న మూసీ ప్రక్షాళనకు సైతం కాళేశ్వరం నీళ్లే దిక్కవుతాయంటున్న బీఆర్ఎస్ నేత ఇప్పటికైనా దుష్ప్రచారం మానుకోవాలని హితవు పలికారు. మల్లన్నసాగర్ నీటితో యాసంగి సాగుకు డోకా లేదని, మిగిలిన 10% కాలువల పనులు పూర్తి చేయాలని కాంగ్రెస్ సర్కార్కు సూచించారు. ఆగస్టులో పంపిణీ చేయాల్సిన చేప పిల్లలను ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వట్లేదని హరీష్ రావు ఆక్షేపించారు.
ఏదైతే కాంగ్రెస్ నాయకులు లక్ష కోట్లు వృధా అయినాయని, కాళేశ్వరం ప్రాజెక్టు పోనే పోయిందనేటువంటి వాళ్లకు నిండుగా ఉన్నటువంటి గలగలా పారుతున్న గోదావరి జలాలు కాంగ్రెస్ నాయకులు చెప్పేది అబద్ధం, అబద్ధం, అబద్ధమని ఆ జలాలే ఈ రోజు సమాధానం చెప్తా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఇలా కాళేశ్వరం కొట్టుకపోతే ఈ మల్లన్న సాగర్ లో 21 టీఎంసీల నీళ్లు ఎక్కడి నుంచి వచ్చాయి అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఎల్లంపల్లి నుంచి, లక్ష్మీ బ్యారేజీ నుంచి, మన అన్నపూర్ణ నుంచి, రంగనాయక సాగర్ నుంచి, మల్లన్న సాగర్ నుంచి, కొండ పోచమ్మ సాగర్ దాకా ఇవాళ గోదావరి జలాలు ప్రవహిస్తున్నాయంటే అది కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగంగా ఉండడం వల్లనే. మల్లన్న సాగర్ నిండు కుండలాగున్నదంటే ఇది కాళేశ్వరంలో అంతర్భాగం కాదా అని ఆ మాట్లాడేటువంటి నాయకులను నేను అడుగుతా ఉన్నా.